నమస్తే, welcome to mega debate. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల కంటే ఇప్పుడు భక్తికి సంబంధించిన అంశం తెరపైకి వచ్చింది. అఫ్కోర్స్ ఇది కూడా రాజకీయాలకు ముడిపడి ఉందనుకోండి. అయితే ప్రధానంగా ఏదైతే స్వామివారి ప్రసాదానికి సంబంధించి మరి ఏదైతే అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పేసి ఎన్డీడీబీ రిపోర్ట్ రావటం, అధికార పార్టీ దానిపైన గుర్రుగా ఉండటం, దాంతోపాటుగా హిందూ మత సోదరులందరూ కూడా ఒక రకమైన ఆవేదనకు గురవుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో ఆ ప్రభుత్వ హయాంలో జరిగింది అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్పటం, వీళ్ళేమో లేదు లేదు ఫలానా టైంలో వచ్చేసింది అని చెప్పేసి వీళ్ళు అంటాం. విచిత్రమైన విషయం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సో అయితే వీరిద్దరిలోనే ఎవరో ఒకరు హయాంలో జరిగి ఉంటారు. pawan kalyan గారు దీనికి ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. సో తప్పు ఎవరిదన్నా కానివ్వండి, ఆయన క్షమాపణ కోరుకున్నారు. అది చాలా హుందాకరమైన అంశం, ప్రతి ఒక్కరు కూడా అభినందించవలసిన అంశమే ఇది. అయితే ఏదైతే తను ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్ష అదంతా కూడా పూర్తి చేసుకొని తిరుమల శ్రీవారిని దర్శించుకొని ఆ తర్వాత తన చిన్న బిడ్డ, తన చిన్న కూతురు కూడా తీసుకువెళ్ళి అక్కడ డిక్లరేషన్ మీద సంతకం పెడతాం, ఆయన సాక్షిగా కూడా సైన్ చేయటం, ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇదంతా అయిపోయిన తర్వాత నిన్న సభ నిర్వహించారు. ఆ సభలో కొన్ని కీలకమైన అంశాలు. ఇప్పుడు సనాతన ధర్మం, అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఒక హిందూ సోదరుల గురించే కాదు సనాతన ధర్మం అంటే, ప్రతి ఒక్క మతాన్ని కూడా మనం గౌరవించాలి. అట్ the same time మన ధర్మాన్ని కూడా మనం రక్షించుకోవాలి. అట్లాగని ఇప్పుడు మన మతాన్ని ఎవరైనా సరే వేరే వాళ్ళు కించపరిచినా సరే మేము సైలెంట్గా ఉంటాం అని అంటే మాత్రం అది కరెక్ట్ కాదు అనేది pawan kalyan గారి వర్షన్. మరి ఈ క్రమంలో సనాతన ధర్మాన్ని తన భుజాన వేసుకొని తను మాత్రమే ఎందుకు పోరాటం చేస్తున్నట్టు? ఏ పార్టీలో కూడా హిందూ సోదరులు లేరా? వైసీపీలో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, అలా అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. కానీ ఒక pawan kalyan గారే దాన్ని ప్రధాన ఎజెండాగా ఎందుకు తీసుకున్నారు ఏంటి అనే అంశాన్ని ఈరోజు మనం చర్చించబోతున్నాం. చర్చలో పాల్గొనబోతున్న వారు మండవ దుర్గా కుమార్ గారు, రాజకీయ విశ్లేషకులు, అలాగే హేమకుమార్ గారు janasena పార్టీ అధికార ప్రతినిధి, అలాగే వైసీపీ అధికార ప్రతినిధి మరి కొద్దిసేపట్లో జాయిన్ అవబోతున్నారు. సో ముందుగా హేమకుమార్ గారు నమస్తే అండి. సార్, సనాతన ధర్మం మీ అధినాయకుడు ప్రధానంగా చెప్పుకొస్తుంది. నిన్న ఒకరి కాదు ఇద్దరు కాదు మొత్తం అందరికీ వడ్డించారు. ప్రధానంగా తమిళనాడుకి సంబంధించిన ఉదయనిధి స్టాలిన్ కావచ్చు. ఏంటి అంటే వైరస్ అట. ఏంటి వైరస్, ఏంటి, దేనికి సంబంధించింది? సనాతన ధర్మం అనేది ఒక వైరసా? ఏం మాట్లాడుతున్నారు సార్? సో ఎవరైనా సరే మనందరం ముందు భారతీయులం కదండి. భారతీయుల్లో మెజారిటీగా ఉన్న మత సోదరులు ఎవరు? హిందూ మతతత్వమే. మరి అటువంటిది మరి హిందూ మతతత్వాన్ని ఉద్దేశించి కొంత చులకన భావంతో మాట్లాడుతూ అనేది ఎంతవరకు సమంజసం అంటారు? అయితే pawan kalyan గారు నిన్న ఏదైతే సభ నిర్వహించి మాట్లాడారో దానిపైన మీ యొక్క అభిప్రాయం చెప్పడం, మీ పార్టీ వర్షం అంటే.
సార్ ఓం నమో వెంకటేశాయ. ముందుగా ప్రసాద్ గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, అదేవిధంగా ఆదాన్ టీవీ వీక్షకులకు కూడా నా నమస్కారం చెప్తున్నాను. ఈరోజు ధర్మో రచితి రచిత, ఈ రోజు pawan kalyan గారు చేపట్టిన దీక్ష ఏదైతే ఉందో ఆయన సొంతం కాదు, ఎవరో మన హిందూ సాంప్రదాయాన్ని ఒక దాని మీద ఒక వాళ్ళకి లేకపోతే ఇప్పుడు భారతదేశంలో మీరు ఏ కులమైనా అవ్వచ్చు, ఏ మతమైనా అవ్వచ్చు, దాని గురించి పక్కన పెడితే మనం మన సాంప్రదాయాల్ని, మన సనాతన ధర్మాన్ని, హిందూతత్వాన్ని కాపాడుకుంటూ ఎదుటి ఏ మతమైనా సరే, అది ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరిని వాళ్ళు గౌరవిస్తున్నాం.
నమస్కారం సార్.
కానీ గత ప్రభుత్వం ఏంటంటే ఏకపక్షంగా క్రైస్తవులకే ముఖ్యంగా అదేవిధంగా తెలుగు I mean like సాంప్రదాయము, హిందూతత్వానికి కూల్చే విధంగానే వాళ్ళకి ఏమాత్రం భక్తి భావం లేనప్పుడు గమ్మునే ఉండిపోవాలి.
అవును అవును
మొన్న మన బెజవాడలో కూడా వాళ్ళ గవర్నమెంట్ లో 2 బంగారు ఏనుగులు తీసుకెళ్ళిపోయారు. ఎవరు తీసుకెళ్ళిపోయారు ఏమో తెలియదు. అదే విధంగా అక్కడ ఒక రథాన్ని కాల్చేశారు.
అవును.
అదే విధంగా అది అక్కడ ఒక రథాన్ని కాల్చేశారు
అంతర్వేదిలో రథం దగ్ధం కావచ్చు, వెండి సింహాలు కావచ్చు,
సార్. సింహ అదే సార్. ఇలాంటి చోట వాళ్ళకి ఇష్టం లేకపోతే మీరు గుడికి రావద్దండి. బలవంతంగా గుడికి వచ్చి మా గుళ్ళ మీద దండిదేసి, మా గుళ్ళలో డబ్బులు తీసుకునేసి, మా హిందూతత్వ టీటీడీ నుంచి ఎంతెంత డబ్బులు ఫండ్స్ ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ చేశారు సార్. ఈ అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అత్యంత ఉన్నతమైన భక్తి భావాలతో వచ్చి ప్రజలు కొలిచే తిరుమల క్షేత్రంలో ఆ కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన నిలబడుకొని వచ్చే పోయే ప్రతి భక్తుడికి దర్శనమిస్తూ ఆయన నిలబడుకొని ఆయన సంపాదిస్తున్న వడ్డీ కాసుల వాడి డబ్బు ఆజామాజీ కాదు సార్.
కలియుగ దైవం,
ఆయన సంపాదించే డబ్బుని 10,500 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ పెట్టారండి. 500 రూపాయలు నిల్చొని దర్శనమిచ్చే వెంకటేశ్వర స్వామికి 10,000 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ కి. ఆ డబ్బులు ఏం చేశారని సార్ గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉండేటప్పుడే మేము డీటెయిల్స్ అడిగాం, దానికి సమాధానం చెప్పాల. శ్వేతపత్రం ఏమున్నాం, దాదాపు 1350 కోట్లు దాని మీద డబ్బులు వస్తే ఏం చేశారండి? శ్వేతపత్రం ఏమంటే మేము గ్రామాల్లో, దళిత వాడల్లో, శ్రీకృష్ణుడి దేవాలయాలు, అదేవిధంగా ఎక్కడెక్కడ దేవాలయాల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చిన్న చిన్న రెక్టిఫికేషన్స్ ఉన్నాయి, దాన్ని చేపిస్తాము, దానికోసం అనేసి చెప్పారు. దానికి 350 కోట్లు ఖర్చు అయింది. 1000 కోట్లు మేము ఫిక్స్డ్ లో చేసాం. సరే, ఏ ఫిక్స్డ్ లో చేశారు దాని మీద ఒకసారి మాకు ఆ శ్వేతపత్రం ఇవ్వమంటే మీ ద్వారానే, మీ ఛానల్ ద్వారానే నేను చాలాసార్లు అడిగాను, శ్వేతపత్రం ఇవ్వండి, మీరు ఎక్కడెక్కడ ఖర్చు పెట్టి, ఎందుకంటే ప్రజాధనం ఇది, భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా మీరు ప్రవర్తించకూడదు. మీకు నచ్చలేదంటే ఎక్కడ కానీ సార్, రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న ప్రభుత్వం కాడి నుంచి 2004 నుంచి 2009 వరకు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చారు, ఆయన వచ్చాడు ఒప్పుకుంటాం. అదేవిధంగా 2014 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు తిరుమలకి, నేను ఒప్పుకుంటాను. కానీ పవిత్ర పుణ్యక్షేత్రంలో సతీ సమేతంగా వచ్చి శ్రీవారికి పట్టు వస్త్రాలు సంప్రదించడం ఆనవాయితీగా వస్తున్న విషయం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే దంపతులతో వచ్చి శ్రీవారి పట్టు వస్త్రం సమర్పించారు. ఈ 10 ఏళ్లలో ఏదైతే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, దాని తర్వాత జగన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకి హిందుతత్వం మీద నమ్మకం లేనప్పుడు దేవాదాయ శాఖ మంత్రి ఎవరుంటే వాళ్ళకి చెప్పి వాళ్ళు సమర్పించవచ్చు. ఎందుకంటే మా మనోభావం దెబ్బతీసేలాగా. ఎందుకంటే మేమేం అడిగామంటే, మొన్న కూడా ఏం అడిగామంటే, మీకు నిజంగానే సనాతన ధర్మం హిందూతత్వం మీద నమ్మకం ఉంటే రండి, జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల కొండకు రండి, మీకు మంచి దర్శనం పెట్టిస్తాం. మీ ప్రభుత్వంలో ఎట్లా చేయలేదు, మీరు టికెట్లు అమ్ముకున్నారు, దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా చూసారే తప్పితే ఒక భక్తి భావనతో మీరు ఏ రోజు చూడలేదు. మీరు రండి, గోవిందమాలేశ్వరం తిరుమల కొండకు వచ్చి మీ దంపతులు రండి చెప్తున్నా. మేము అడుగుతున్నాం మీ ఛానల్ ద్వారా, మీ దంపతులు రండి తిరుమల.
మీరు జరగనివన్నీ, మీరు చాలా ఆశలు పెట్టుకున్నారండి వాళ్ళ మీద, జరగనివన్నీ కూడా చేస్తారు.
లేదు సార్, మేము అడుగుతున్నాం సార్ ఈరోజు పబ్లిక్ గా మా మనోభావాలు దెబ్బతీసేదానికి మీరు ఎవరండి అసలు? మేము అడుగుతున్నాం, మీరు హిందూ తత్వం మీద ఇదే కదా. నువ్వు అసలు మొన్నటికి మొన్న నేను రాలేకపోతున్నాను తిరుమల కొండ, నేను ఎందుకు రాలేదంటే భక్తులు ఇబ్బంది పడతారండి సార్. అంటే ఎన్నిసార్లు వచ్చింటే ఎన్నిసార్లు ఇబ్బంది పడుతుంది, మొన్నటికి మాత్రం మీకు భక్తులు ఇబ్బంది పడతారు. అతనికి ఏ మాత్రం నేను రూమ్ లో కూర్చొని బైబిల్ చదువుకుంటాను సార్, పబ్లిక్ ప్రెస్ మీట్ లో పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన మీకు అన్ని మతాల్ని గౌరవించడం ఒక మానవతా దృక్పథం అది. మీరు ఏకపక్షంగా నేను మీ ఇంట్లో కూర్చొని బైబిల్ అన్నా చదువుకోండి, ఇంకోటన్నా తెలుసుకోండి, ఇంకోటి నేను కాదని చెప్పాం. మీరు ఎప్పుడైతే మా తిరుమల కొండ ఆధ్యాత్మిక క్షేత్రానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు మాదేదైతే ఉందో డిక్లరేషన్ ఖచ్చితంగా పాటించాలి.
అది తన ఇష్టం, దానికి తప్పేం లేదు. కానీ
ఈ రోజు ఎవరి కోసం అండి? ఈ రాష్ట్రంలో మలినం అయిపోయింది ఈ హిందూ దేవాలయాలు సరే.
సార్, ఇది మనం రెగ్యులర్ గా మాట్లాడుకునేదే. ఒక నిమిషం హేమ్ కుమార్ గారు, మనం ఇది రెగ్యులర్ గా మాట్లాడుకునేదే. నిన్న ఏదైతే మన తమిళనాడుకి సంబంధించిన స్టాలిన్ గారిని ఉద్దేశించి కూడా మాట్లాడారు, కొంచెం అటు సైడ్ కూడా టచ్ చేసండి.
సార్ ఒక నిమిషం సార్, స్టాలిన్ గారిని మాట్లాడినారు, రాహుల్ గాంధీ గారిని మాట్లాడినారు, ప్రతి ఒక్కరు ఎవరిని వదలలేదు. ఎందుకంటే ఆయన హిందూతత్వం మీద ఆయన ఒక పట్టు తెచ్చుకున్న ముందడుగు ఆయన వేశారు. నేను ఫస్ట్ అడిగాను సార్, నాతో చెయ్యి చెయ్యి కలపండి. నిన్న మీటింగ్ లో కూడా ప్రతి ఒక్కరు pawan kalyan pawan kalyan అని స్లోగన్ ఇస్తా ఉంటే కాదు, నేను వచ్చింది ఇక్కడికే హిందూ తత్వం మీద. నేను ఈ రోజు శ్రీవారి లడ్డూల్లో అపవిత్రం అయిపోయింది, దీని మీద ప్రక్షాళన దీక్ష చేసుకునే దానికోసము నేను ఇక్కడికి వచ్చాను. దయచేసి ఆ విధంగా పిలవకండి. మీరు ఏమన్నా పిలవాలి అనుకుంటే జై శ్రీరామ్ పిలవండి, లేదంటే గోవింద నామంతో పిలవండి. ఇదో ఇక్కడ కనబడుతున్నాడు వెంకటేశ్వర స్వామి పాదాలు కనబడుతుంది, ఇక్కడ వెంకటేశ్వర స్వామి దివ్య నామాలు కనబడుతుంది, శంకు చక్రం కనబడుతుంది, ఆ పేరుతో పిలవండి, దాన్ని కావాలంటే జపం చేయండి తప్పితే pawan kalyan సీఎం అనే మాటలు మాట్లాడకండి అని సరే ఆయన పబ్లిక్ మీటింగ్ లో రిక్వెస్ట్ చేశారు.
రైట్, కరెక్ట్,
సో దీనికి ముందుగా ఆయన ఏం చేశారంటే, ఈ రోజు నేను ఈ మలినమైపోయిన దానికి దీక్ష చేపట్టి 11 రోజులు దీక్ష చేసి తిరుమల కొండ, పాపం ఆయనకి నడుము భయంకరమైన నడుము నొప్పి ఉంది, పాపం నడవలేని పరిస్థితి. ఎందుకంటే అయినా కానీ చాలా ఇబ్బంది పడ్డారు పాపం.
అవును,
అంత జనము ఇప్పుడు ఏంటంటే ఒక చోట అండి 10 మందికి కావాల్సిన ఆక్సిజన్ ఉంటే దాదాపు అక్కడ 1000 మంది వచ్చేసారు, కంట్రోల్ చేయలేకపోయారు. మేము కూడా ఎంతో ఇబ్బందులు పడ్డాం. మేము డిసైడ్ చేసుకున్నాం క్యాడర్ అయితే వద్దు, ఆయన పోనీ పాప, ఆయన కొన్ని ఇబ్బంది, మనం క్యాడర్ అంతా పోయాం అనుకో వచ్చి చూసేవాళ్ళు అంత ఆక్సిజన్ దొరకదు, ఆయన వల్ల కావట్లేదు, బ్రీతింగ్ సరిగ్గా కావట్లేదు.
అదే విధంగా నడుము నొప్పి, మోకాలు నొప్పి, పాపం ఎంత ఇదున్నా కూడా ఆయన అంత భక్తి భావంతో వచ్చి ఆయన మాట్లాడితే వీళ్ళు మాట్లాడుతున్న తమిళనాడు స్టాలిన్ కొడుకు అద్దదొడ్డలో ఒక సీఎం కొడుకు కాబట్టి సీఎం కొడుకుగా నువ్వు వచ్చావు, నువ్వు ఈ రాష్ట్రానికి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కావాల్సి వచ్చా. ప్రజల మీద వీళ్ళకి లేదు, మీకు లేనప్పుడు మీరు గుమ్మన ఉండండి, మీరు ఇంకో మనోభావాలు దెబ్బతీసేలాగా ఖచ్చితంగా మాట్లాడకూడదు.
అవును
మేము ఏ రోజైనా హిందువులుగా, నేను ఒక పార్టీలో లీడర్ కాకుండా అది కూడా పక్కన పెట్టినా కూడా హిందూగా మాట్లాడుతున్నాండి. మా మనోభావాలు దెబ్బతీయలేదు. మేము ఏ విధంగానే నా మిత్రులు ముస్లిమ్స్ ఉన్నారు, నా మిత్రులు క్రిస్టియన్స్ ఉన్నారు, ఎంతో మంది భక్తి భావంతో మేము మెలుగుతామే తప్పితే ఈ విధంగా ఎదుటి మతాన్ని మేము హేళన చేసే విధంగా ఏ రోజు మాట్లాడు, అది తప్పది. ఎందుకంటే మనం మతాన్ని గౌరవించాలి, అదేవిధంగా ఎదుటి మతాన్ని కూడా మనం గౌరవించాలి.
అవును
అలాంటి హిందూ ధర్మంలో అది కాకుండా ఈ పవిత్ర పుణ్య భూమి భారతదేశం ఏమంటే హిందువులకి ప్రత్యేకత, అట్టనేసి హిందువులే ఉండాలనేసి కూడా మేము ఎక్కడ ఇది చేయట్లేదు.
sir.
మేము ప్రతి ఒక్క మతాన్ని గౌరవిస్తున్నాం. ఈ రోజు ఆయన సనాతన ధర్మం దీన్ని తీసుకొచ్చి ఏడుకొండల స్వామి వెంట చెంత నుండుకునేసి నేను ఖచ్చితంగా ఆధ్యాత్మికతో పాటు ఈ రాష్ట్రానికి సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కూడా నెలకొల్పాలనేసి ఆయనే మొట్టమొదటిగా అనౌన్స్ చేసింది. ఎవ్వరు చేయలేదు సార్. ప్రతి ఒక్కటి ఆయన ఒకే మాట అన్నాడు సార్, నాకున్న ఈ డిప్యూటీ పదవి కానీ ఈ క్యాబినెట్స్ కానీ నాకు అవన్నీ వద్దు, I don't care, నాకు వద్దు, అవసరం లేదు. కానీ నేను ఈ దీక్షతో ద్వారా నేను ఖచ్చితంగా హిందుత్వానికి ముందుంటాను. అదే విధంగా మిగతా మతాలను కూడా నేను గౌరవిస్తాను. ఇదే విధంగా గౌరవించడం నేర్చుకోండి తప్పితే మీరు ఇలాంటిదే పాడు చేసే పనులు గతంలో చేసిన మీరు ఎన్నెన్ని అన్యాయాలు అక్రమాలు ప్రతి ఒక్కటి ఒక్కొక్క రూపాయి ఖచ్చితంగా మేము ఏదైతే హిందూ ధర్మం నుంచి మీరు తీసుకొని వాడుకున్న డబ్బులు ఏదైతే ఉందో ప్రతి ఒక్క రూపాయి కక్కిచ్చే విధంగానే చేస్తాం.
Right
మాకు ఎవరి మీద ఈగోలు లేకపోతే కాంట్రవర్సీలు పెట్టుకోవడమో కక్ష సాధింపు చర్యలు మేము తీయట్లేదు. ఎందుకంటే మా మనోభావం దెబ్బతీసేలాగా మీరు ప్రవర్తించారు గత ప్రభుత్వం, గత పాలకులు. నెయ్యి నాసిరకం నెయ్యి అడల్ట్రేషన్ జరిగింది. జరగకపోతే ఊరికే జరగకపోతే ఎవరు వచ్చి దాని మీద యాక్షన్ తీసుకోరు చెప్పరు కదండి.
right. ఒక నిమిషం, మరలా వస్తా నేయ కుమార్ గారు, ఒక్క నిమిషం.
ఇందాక మీరు చెప్పినట్టు వాళ్ళు అంటున్నారు మీరు రాజకీయాలు వాడుకుంటారు, మాకు అవసరం లేదండి, మేము రాజకీయాలు వాడుకోవట్లేదు. మా కోసం, మా హిందూ ధర్మం కాపాడటానికి కోసం, మా అందరి కోసం, మా పార్టీ అధినాయకుడైనా కూడా ఆయన్ని పార్టీ అధినాయకుడిగా పక్కన పెట్టేసి ఖచ్చితంగా మా హిందుతత్వాన్ని కాపాడే దాంట్లో ఆయనతో ఉన్నాడు కాబట్టి ఆయనతో మేమందరూ మమేకమై ఖచ్చితంగా ఆయన అడుగులోనే మేము అడుగేస్తాం. ప్రతి ఒక్క ఏ పని చెప్పినా సరే, హిందుతత్వానికి సంబంధించి ఏ పని చెప్పినా సరే మేము ఖచ్చితంగా గర్వంగా సగౌరవంగా మేము నిర్వర్తించేదానికి ఖచ్చితంగా మేము ముందుంటాము. దాని మీద మా అధ్యక్షులు ఏదైతే pawan kalyan గారు ఉన్నారో ఆయన తీసుకునే ప్రతి డెసిషన్ కి మేము ముందుంటామని తెలియజేస్తున్నాను.
రైట్ సార్. దుర్గా కుమార్ గారు నమస్తే అండి.
ప్రసాద్ గారు నమస్కారం, అండ్ కుమార్ గారికి కూడా వారికి నమస్కారం, వీక్షకులకు కూడా.
సార్ ఏదైతే ఇప్పుడు pawan kalyan గారు సభ నిర్వహించారో, కొంచెం ఆవేశపూరితంగా ఆవేదనతో కూడా మాట్లాడటం జరిగింది.
నమస్తే సార్.
సరే, సనాతన ధర్మం కాపాడుకోవడం అనేది మన యొక్క బాధ్యత. అయితే స్లోగా సౌత్ ఇండియా కూడా ఏదైతే నార్త్ ఇండియాలో ఉన్న ఫ్లేవర్ లాగా హిందూ తత్వం అనేది ఏమైనా సరే pawan kalyan గారి రూపంలో బలపడిపోతుందంటారా? అంటే BJP వాడుతున్న ప్రధాన అస్త్రంగా pawan kalyan గారు ఈ రకంగా ఏమైనా సరే చేస్తుంది అనే యొక్క ఇండికేషన్ ఏమైనా వెళ్తుందా ప్రజల్లోకి?
అంటే pawan kalyan గారు వారు ఒక నూతన కోణాన్ని ఆవిష్కరించారండి. గతంలో pawan kalyan గారికి ఇట్లాంటి అంటే ఇంత హిందుత్వం మీద అవగాహన ఉందని కానీ ఆయన ఇలాంటి ఇదేం తప్పు అని నేను అంటలేదు, కానీ ఆయన్ని నూతన కోణంలో ఆవిష్కరించుకున్నారు.
ఎస్, అవును,
దీన్ని ఇందులో తప్పు పట్టట్లేదు నేను, మంచిగా చెడు అనేది తర్వాత మాట.
కరెక్ట్,
కేవలం రాజకీయ కోణంలో మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఆయన ఇది మీరు అన్నట్టు ఒక ఉత్తర భారతదేశ భారత BJP నాయకుల్లాగా ఆయన బొట్టు, ఆయన హావభావాలు, ఆయన వేషధారణ అన్ని కూడా మనకి అది గుర్తు తెచ్చింది. ఒక రకంగా వివేకానంద గారి యొక్క ఆశయాల్ని ఆయన నోటి ద్వారా మనం విన్నాం ఇవాళ. తర్వాత ఈ రాజకీయాలు ఇవన్నీ తర్వాత విషయం. ఈ సరే లడ్డు విషయం చాలా కాలంగా జరుగుతుంది. ఇప్పుడు అసలు నేను లడ్డు విషయం టచ్ చేయనండి, అది అసందర్భం కూడా.
అవునవును.
ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి ఈ అపచారానికి ప్రాయశ్చిత్తం కోసం నేను మొదటిసారి ప్రయత్నించినప్పుడు కూడా నన్ను అవహేళనగా చేశారు. అసలు సనాతన ధర్మం పట్ల జాతీయ స్థాయిలో కూడా ఒక అవహేళన కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా స్టాలిన్ గారి అబ్బాయి, ఆయన పేరు ఏంటంటే
ఉదయనిధి స్టాలిన్.
ఉదయ్ స్టాలిన్, ఆయన గురించి కూడా ప్రస్తావించాడు, వైరస్ అన్నాడని. ఇట్లాంటి వాళ్ళని సమాజం కూడా తీవ్రంగా తీసుకోవాలి, ప్రజలు కూడా ఆదమర్చి ఉండొద్దు అంటే వివేకానంద గారు అప్పుడు చికాగో ఒక మేల్కొల్పు పిలుపు ఎట్లా ఇచ్చాడో సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని కాపాడుకోవటానికి ఇంచుమించుగా దాదాపు అట్లాంటి భావాన్ని ఆయన వ్యక్తం చేయటం అయితే గమనించాయండి.
అవును,
మీరు అన్నట్టు ఆవేశం ఆయన సహజ గుణం. తర్వాత ఆయన ఇంగ్లీష్ లోను తర్వాత హిందీలో కూడా ఆయనకి బాగా పరిజ్ఞానం ఉందనేది మనకు అర్థమైంది. ఒక హిందీలో ప్రముఖ కవి గురించిన పద్యాలు కూడా ఆయన బాగా మాట్లాడారు.
అవును.
తర్వాత తెలుగులోను 3 భాషల్లో మాట్లాడాడు. జాతీయ స్థాయిలో కూడా ఆయన అంటే ఒక రకంగా BJP దృష్టిలో కూడా పడాలన్న ప్రయత్నం ఆయనలో మనకు కనపడింది. ఎందుకంటే ఈ రాజకీయాలు ఎప్పుడు ఎవరు మిత్రులుగా ఉంటారో, ఎవరు ఎప్పుడు శత్రువులుగా మారుతారో తెలీదు.
ఎవరి చేతుల్లో? అవును
కాబట్టి ఆయన ఏంటంటే ఫ్యూచర్ కూడా రోడ్లు వేసుకున్నట్టుగా, అంటే ఫ్యూచర్ కూడా ఒక భవిష్యత్ ప్రణాళిక.
సార్,
అయ్యా కుమార్ గారు ఆగండి, మీరే మిమ్మల్ని ఏమంటలేదు.
ఆయన ఏదో సబ్మిషన్ చేస్తారంట.
ఎందుకంటే BJPకి టీడీపీకి ఆంధ్ర రాష్ట్రంలో ఒక వారధిగా నిలిచి ఈ రాష్ట్రము చాలా అప్పుల పాలు, చాలా గగ్గోలైపోయింది. దాని మధ్యలో నేను వాళ్ళిద్దరి మధ్యలో ఉంటానని సరే సరే ఆయన కనీసము మేమంతా కోరుకునేది దాదాపు 60 సీట్లను తీసుకుంటారని ఆశించాం. కానీ నాకు అదొద్దు, నేను ఎన్ని తీసుకున్నా దాని మీద గెలవాలా, ఈ రాష్ట్రానికి మంచి ఒక ముఖ్యమంత్రిని తేవాలా, ఈ రాష్ట్రం మంచి పరిస్థితులు పోవాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే BJP వాళ్ళు మేమేమి ఆశించపోలే, మమ్మల్ని ఎప్పుడు అడిగారు ఒక ఎంపీ తీసుకోండి మీరు సెంట్రల్ మినిస్టర్ చేస్తారు, నాకొద్దు, నాకు రాష్ట్రం మీదనే పొత్తు కావాలని చెప్పి తీసుకున్నారు.
రైట్ రైట్, సరే ఆయన చెప్పనండి ఇంకా.
Sorry for the interruption, sorry for the interruption.
Right right right,
పర్లేదు కుమార్ గారు, మీరు ఎంతో సంస్కారంగా చెప్పారు, బాగుంది. నేనేమంటున్నా అంటే ఆయన సమన్వయకర్తగా పనిచేశారు అంటంలో వివాదం ఏం లేదు. తర్వాత BJP కి ఈయన ఏమన్నా తెలియని వ్యక్తి అని అంటంలో కూడా ఏం లేదు, తెలుసు. తర్వాత సీట్ల విషయంలో కూడా ఆయన పట్టుదలగా లేరు, పట్టు విడుపుగానే వ్యవహరించారు. ఆ రకంగా మూడు పార్టీల కూటమి ఏర్పడటానికి కూడా ఆయన ఒక క్యాటలిస్ట్ గా ఉపయోగపడ్డారు.
ప్రధాన పాత్ర పోషించారు.
అయితే నేనేమంటున్నా అంటే ఆయన ఈ సనాతన హిందూ ధర్మం గురించిన ఈ అవగాహన BJP మన మోడీ గారికి కూడా ఒక కొత్త కోణాన్ని చూపిస్తానికి ప్రయత్నించారనేది నా భావన, అంతే. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ లడ్డు అంశం మీద, హిందుత్వం మీద జరిగిన దాడి గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగిన అనేక విషయాలు కూడా మీరు ప్రస్తావించారు, అది ఆయన ప్రస్తావించారు. ఇప్పుడు గతంలో 5 ఏళ్లలో రాష్ట్రంలో మంచి పరిపాలన జరిగిందని నేనేం చెప్పడానికి నేను సిద్ధంగా లేను. అట్లాగే అన్ని మతాల పట్ల సమన్యాయం జరిగిందని చెప్పడానికి కూడా నేను సిద్ధంగా లేను. ఎందుకంటే హిందూ మతం మీద అనేక సార్లు జరిగిన దాడుల్ని కనీసం ఆయన ఖండించడం కానీ తీవ్రమైన చర్యలు తీసుకోవటం కానీ చేయలేదు. ఒక రకంగా చాలా అంటే పట్టు విడుపు అంటే దాన్ని పట్టించుకోనట్టుగా వ్యవహరించారు. రెండోది, టీటీడీకి సంబంధించినటువంటి పవిత్రమైన ప్రసాదాన్ని దీన్ని ఏమంటారు, అపచారం జరిగినా కూడా వాళ్ళకి పట్టింపు లేనట్టుగా వ్యవహరించడం కూడా ప్రజల మనోభావాల్ని దెబ్బతీసింది. ఈ పరిస్థితుల్లో ఈయన మన pawan kalyan గారు ఈ పిలుపు ఇవ్వటం, తర్వాత పిరికితనంగా కూర్చోవటం కాదు, ఎవరిదైనా స్వమతంకి అవమానం జరిగినప్పుడు స్పందించాల్సిన అవసరం ఉంది ఏ మతస్థులైనా. అట్లాని పరమత ద్వేషం ఉండకూడదు అనేది కూడా చెబుతున్నాడు. సనాతన ధర్మం అంటే అన్ని మతాలని సమన్యాయంగా సమాదరణతో ఉండాలి. గతంలో అనేక విదేశస్తులు కూడా మన దేశానికి వ్యాపారానికి వచ్చినప్పుడు వాళ్ళు క్రైస్తవులు అయితే వాళ్ళకి చర్చిలు కట్టిన సాంప్రదాయం భారతీయ రాజుల్లో టైంలో జరిగింది. అలాగే మసీదులు కూడా కట్టినటువంటి ఉదారత హిందుత్వానికి మొదటి నుంచి ఉంది. ఇవాళ కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అట్లాగే మనం గతం నుంచి ఎట్లాంటి కీర్తిగా ఉందో మనం అట్లాంటి ఇది చేయాలంటూనే రాహుల్ గాంధీ గారు ప్రస్తావన కూడా చేశారు. ఆయన ఒక పక్కన ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ జాతీయ పార్టీకి నాయకత్వం వహిస్తూ హిందుత్వం మీద జరిగిన దాడులు చేసినా కూడా నోరు మూసి కూర్చోవాలన్నట్టుగా మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదని ఆయన పిలిపించారు. ఇలా అనేక అంశాలని ఆయన చెప్పాడు. తర్వాత సూడో సెక్యులరిస్టులు వీళ్ళతో అయ్యేది ఏం లేదు, వీళ్ళ పట్ల సమాజం అప్రమత్తంగా ఉండాలి. ఇవన్నీ కూడా నాకు ఒక రకంగా చికాగోలో వివేకానంద గారు అప్పుడు మాట్లాడినటువంటి కొన్ని చిన్నలు ఆయన మాటల్లో నాకు కనపడి, అట్లాగే ఎన్టీ రామారావు గారి లాగా కూడా కొంత ఆయన వేషధారణ అది ఉంది. ఇవాళ మాట్లాడిన తీరు గతంలో కన్నా డిఫరెంట్ గా ఉంది. అసలు pawan kalyan గారు ఈ ఇన్ని భాషల్లో ఆయనకి ప్రవేశం ఉంది కానీ ఇంత కమాండ్ ఉందని కూడా మనకు తెలీదు. ఏదో అప్పుడప్పుడు మాట్లాడేవారు కానీ ఈసారి కొంచెం ఎక్స్టెన్సివ్ గా మాట్లాడారు ఆయన. ఇదే అంశం మీద బాగా ఫోకసింగ్ గా మాట్లాడారు. దాన్ని మనం అభినందించాలి. మంచో చెడో తనకున్న అభిప్రాయాన్ని ఆయన చెప్పాడు, దాంట్లో తప్పు అయితే ఏం చెప్పలేదు. ఏది మాట్లాడినా కూడా ఒక విశాల దృక్పథంతో మాట్లాడాడు. కాకపోతే నాకు కనపడింది ఏంటంటే, తర్వాత ఇప్పుడు బ్రిటిషర్స్ టైంలో జరిగినటువంటి మన పాఠ్యాంశాల్లో మన విద్యా విధానంలో జరిగిన లోపాలు అదే మనకి ఇవాళ కూడా కంటిన్యూ అవ్వటం, ఒక బానిస మనస్తత్వానికి మనం అలవాటు పడిపోయాము, స్వతంత్ర ప్రతిపత్తి లేదు మనకి, స్వతంత్రంగా విషయాలను అవగాహన చేసుకోవటం ఇవన్నీ మర్చిపోయాము. ఇవన్నీ కూడా అంశాలు మంచి విషయాలు. తర్వాత వసుదైక కుటుంబం గురించి ఆయన చెప్పాడు. తర్వాత ఒక నేను janasena అధ్యక్షుడిగా కానీ లేకపోతే డిప్యూటీ సీఎంగా కానీ మాట్లాడట్లేదు, ఒక సామాన్య పౌరుడిగా, బాధ్యత గల వ్యక్తిగా, హిందూ మతం పట్ల ఉన్న కన్సర్న్ ఉన్న వ్యక్తిగా, గౌరవం ఉన్న వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాను అని చాలా మంచి విషయాలు చెప్పాడు ఆయన. దాంట్లో తప్పేం లేదు. కాకపోతే ఒక రాజకీయ దృక్పథం అయితే వారు నాకు కుమార్ గారు ఏకీపించినా ఏకీపించకపోయినా కూడా ఒక భవిష్యత్తుకు సంబంధించిన రాస్తా తయారు చేసుకున్నాడు ఆయన. అంటే తనను తను ఒక స్థాయిలో పెడస్టల్లో ప్రొజెక్ట్ చేసుకుని వాళ్ళు ఇక్కడ కాకపోయినా నేషనల్ లెవెల్లో కూడా pawan kalyan గారు అంటే ఏంటి, అక్కడ కూడా రేపు అవసరమైతే జాతీయ స్థాయిలో తను ఒక రోల్ ప్లే చేసి ఇక్కడ పరిస్థితులు కనుక అనుకూలించిన టైంలో ఆ రకంగా ముందు చూపుతో ఉన్నాడని కూడా నాకు అనిపించింది.
రైట్ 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 హేమ్ కుమార్ గారు, సో ఇప్పుడు ఇందాక నేను కోట్ చేశాను, at the same time Durga Kumar గారు కూడా దాదాపుగా నేను చెప్పిన దానికి దగ్గరగానే మాట్లాడారు.
ప్రసాద్ గారు.
సో ఇప్పుడు ఏంటి, మీరు సౌత్ ఇండియాలో హిందూ ధర్మాన్ని మొత్తం కూడా మీ భుజాన వేసుకొని, ఏదైతే నార్త్ ఇండియాలో BJP కావచ్చు, శివసేన కావచ్చు, ఆ తరహాలో ఇక్కడ janasena, నార్త్ ఇండియాలో శివసేన, సౌత్ ఇండియాలో janasena, ఆ విధంగా అవతరించబోతున్నారు అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా సార్. ఎందుకంటే మాకు ఎప్పుడైతే హిందూ ధర్మం మీద అఘాతాలు జరిగినాయో, ఈ ఏదైతే దేశానికి ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ కూడా ఏం మాట్లాడాడు, ఎప్పుడే అతను మాట్లాడిన విధానాలు కానీ ఏదైనా కానీ హిందూతత్వం, ఇంకొంతమంది లీడర్లు కూడా మాట్లాడారు, మా ముస్లిం జోలికి ముస్లింల జోలికి కానీ వెళితే చేతులు నరికేస్తామనే సరే విధానాలు కూడా మాట్లాడారు. అంటే వాళ్ళ గురించి అంత సెక్యులరిజం గా మాట్లాడేటప్పుడు హిందూతత్వం కూడా, హిందూ సనాతన ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి కదా.
అవును,
ఎప్పుడైతే మనం రాజకీయాల్లో ఉంటామో మనం ఖచ్చితంగా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలా. అట్టేటప్పుడు రాజకీయాలకు వచ్చేటప్పటికి ఏ మతం నా మతం ఇది అనేసి దాన్ని ప్రత్యేకంగా ఎలా చేయక్కర్లేదు, దాన్ని ఎక్స్పోజ్ చేయక్కర్లేదు. కాకపోతే ఎదుటి మతాన్ని అగౌరవపరచకుండా నీ మతాన్ని నువ్వు గౌరవించుకోవడం అనేది చాలా గొప్ప విషయం.
అవును
ఆయన ఏం చెప్పాడంటే, నేను గొడవ పెట్టుకోవడానికే వచ్చాను. ఎందుకు గొడవ పెట్టుకోవడానికి వచ్చాను? ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోవాలి వాళ్ళు. అంటే వాళ్ళకు మంచితనాన్ని చెప్పారు, కానీ వాళ్ళ గురించి చెడుగా చెప్పారు. వాళ్ళు చూసి ఒక్కసారి వాళ్ళ అల్లా అంటే వారు ఆగిపోతారు, అదే గోవింద అంటే మనం ఆగిపోము అనే సబ్జెక్ట్.
అవును
ఎందుకంటే అది మనం ఇది మనది హిందూ దేశం సార్, భారతదేశం హిందూ దేశం సార్. హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ అదే విధంగా ఎదుటి మతాన్ని కూడా మనం గౌరవిస్తూ మన ధర్మాన్ని మనం ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూగా ప్రతి ఒక్కరికి ఉంది. గతంలో తమిళనాడులో అయితే మాత్రం జయలలిత గారు రూలింగ్ లో ఉండేటప్పుడు, ఎవరైతే మతాన్ని మత మార్పిడి చేస్తారో వాళ్ళకి జైలు శిక్ష అనేసి అని చెప్పారు. ఎందుకంటే రియల్ గా నిజంగా క్రిస్టియన్ అయితే ఓకే మేము కాదని చెప్పం, కానీ ఇప్పుడు ఏదో లబ్ధి కోసమో దేనికోసమో మరొక దానికోసమో చర్చిలో కూడా ఏం చేస్తారంటే కన్వర్షన్స్ చర్చిలో కూడా ఏం చేస్తారంటే ఆదివారం ఆదివారం వాళ్ళు ఏదో డబ్బులు పెట్టి అట్రాక్ట్ చేసి చేస్తారు.
అవును. ఈ కన్వర్షన్స్ అనేవి
అలాంటివి ఎందుకంటే చేస్తే చేసుకోండి, పోయే వాళ్ళు పోతారంటే అది కాదు. ఎందుకంటే మన ధర్మం, నువ్వు ఎప్పుడైతే నీ పుట్టుకైంది హిందువుగా పుట్టావు, లేదా క్రిస్టియన్ గా పుట్టావు, లేదా ముస్లిం గా పుట్టావు, అది కంటిన్యూ చేయండి, దాని గురించి తప్పులేదు. కానీ దానికోసం ఎదుటి మతాని కోసము మా దీంట్లో మతంలో ఉండే వాళ్ళందరినీ రండి అంటే మాకున్నది తిరుమల తిరుపతి దేవస్థానం ఏంటంటే అది అది రుద్దకూడదు కదా అనేసి నేను చెప్తాను.
బలవంతాన్ని రుద్దకూడదు కదా.
నేను మాకు హిందీ తిరుపతిలో ఏముందంటే, నేను తిరుపతిలో పుట్టా, తిరుపతిలో పెరిగానండి, నాకు తెలుసండి.
రైట్.
మేము వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఆరాధన. ఇది యాక్చువల్ గా ఇది తిరుమల శనివారాలు, పురటాసి మాసం అంటారు తమిళనాడులో.
అవును
దాదాపు తమిళనాడు నుంచి కర్ణాటక నుంచి భక్తులు నడుచుకొని వస్తారు. అంతటి భక్తి భావం ఏం సార్, దాదాపు కర్ణాటక అంటే ఒక 200-250 కిలోమీటర్లు ఉంటుంది, తమిళనాడు అంటే 150 కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళు ఎంత భక్తి లేకపోతే దీక్ష తీసుకునేసి నడుచుకొని వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారంటే గత ప్రభుత్వం ఏ రోజు వాళ్ళకి, ఈ ప్రభుత్వం ఈ రోజు మా pawan kalyan గారు చెప్పారు సనాతన ధర్మం అనేసి, ఖచ్చితంగా అలాంటి వచ్చే భక్తులకి ఒక ఐడి కార్డు ఇచ్చి వాళ్ళకి ఒక ప్రయారిటీ ఇచ్చి మంచి దర్శనం కల్పించే విధంగా కూడా ఆయన ఖచ్చితంగా మేము రిక్వెస్ట్ చేస్తాం.
అవును.
ఎందుకంటే వాళ్ళ ఎంత భక్తి భావంతో వస్తారు, చెప్పులు లేకుండా వస్తారు సార్.
Right sir.
అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ప్రయారిటీ ఇవ్వాలా. ఇక్కడ ఏంటంటే విఐపిగా డబ్బులు పెట్టామంటే డబ్బులు ఏ దర్శనం కావాలన్నా డబ్బులు పెడితే వచ్చేసే విధంగా గత ప్రభుత్వం ఒక వ్యాపార సంస్థగా మార్చింది. కానీ అలా కాకుండా ఇది ఖచ్చితంగా సనాతన ధర్మానికి మేము పెద్దపీట వేస్తాం. మీరు ఇందాక ఏదైతే అడిగారో శివసేన అక్కడ నార్త్ లో ఉంది, ఇక్కడ janasena ఏ తీసుకుంటాం మేము. హిందూ మతానికి ఖచ్చితంగా మేము ముందు తీసుకుంటాం. మేము మా పెద్దన్న పాత్ర మా ఖచ్చితంగా pawan kalyan గారు పాటిస్తారు. ఆయన అదే విధంగా ఎదుటి మతాన్ని గౌరవిస్తూ వాళ్ళ అమ్మాయి అండి, చిన్న అమ్మాయి అండి, వాళ్ళ క్రిస్టియన్ ఫారినర్ ఇది కదా డిక్లరేషన్ దగ్గరుండి
అవునవునవును. అది డిక్లరేషన్ ఇచ్చాను నేనే, ఓపెనింగ్ రిమార్క్స్ చెప్పాలండి. అవును
నేనే ఇప్పుడు ఆయన దగ్గరుండి సాక్షి సంతకం కూడా ఆయనే పెట్టాడు. అంటే ఎంత భక్తి భావన ఆయన గౌరవించేటప్పుడు ఆయన వెనకాల ఒక హిందూగా నడవడంలో తప్పు లేదు.
అవునవును. రైట్
పార్టీలు పక్కన పెట్టేసి ఖచ్చితంగా హిందుత్వాన్ని కాపాడడం కోసం ఆయన ఎక్కడికి రమ్మన్నా ఏం పని చెప్పినా అది చేయడానికి మేము ఖచ్చితంగా ఉన్నాం. వాళ్ళు ఏదైతే గత ప్రభుత్వం వాళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదండి.
రైట్
ఆల్రెడీ చెప్పేశారు, మా pawan kalyan గారే చెప్పారు, 11 సీట్లు 151 నుంచి 11 సీట్లు వచ్చినా కూడా మీకు బుద్ధి రాదయా? ఎందుకని అలా మీరు మరి హిందుతత్వాన్ని మా డబ్బులు వాడుకోవాలా, మా ఇదన్నీ వాడుకోవాలా, కానీ నువ్వు కనీసం ఒక భక్తి భావంతో రాబా. నువ్వు ఏ తిరుమల కొండకు వచ్చినప్పుడు కనీసం ఆ భక్తి లేకుండా నువ్వు నేను ఆ డిక్లరేషన్ ఇవ్వను, నువ్వు మీ మెడలో డాలర్ ఉంటుందండి, జగన్మోహన్ రెడ్డి గారి మెడలో డాలర్ ఉంటుందండి, క్రిస్టియన్స్ డాలర్ ఉంటుందండి. అంటే అర్థమైంది, నువ్వు మా దీనికి వచ్చేటప్పుడు మేము ఖచ్చితంగా మా హిందూ భావాల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మీరు చేయకూడదు కదా, ఖచ్చితంగా మా హిందూ భావాలను గౌరవించాలి కదా. మేమేదైతే ఒక ఈ రోజు కాదు కదా, దాదాపు 1938 నుంచే పెట్టు.
రైట్.
నాకు గత ప్రభుత్వం కంటే కూడా బ్రిటిష్ కాలంలో వాళ్ళు కూడా ఎంతో గౌరవిస్తున్నారు.
అవును.
ఎందుకంటే ఎవరికైనా పోగానే హిందూ తత్వం వాళ్ళ దేవాలయం జరుగుపోకూడదు, వాళ్ళే అంత గౌరవం. బ్రిటిష్ వాళ్ళు అంటే మనకు ఆటోమేటిక్ గా తెలిసిందే, తెల్లదొరలు చెప్తారు. కానీ వాళ్ళు యుద్ధం మన మీద ఆధిపత్యం పోరు దానికోసం ప్రవర్తించారు, కానీ హిందూ మనస్తత్వాలు దెబ్బతినే విధంగా ఏ రోజు ప్రవర్తించారు. కానీ గత 5 ఏళ్లలో చేసిన పనులు, అంతకు ముందు కూడా 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డి పరిపాలించినప్పుడు కూడా 7 కొండలు కాదు ఇది 2 కొండలు అనేసి అన్నాడు.
రైట్.
ఏమైంది? ఆ అసెంబ్లీలో ముందు రోజు చెప్పారు, ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అది ఓకే, నేను ప్రస్తావించాను సార్, నేను ప్రస్తావించాను సార్.
ఏం జరిగింది అనేది మనం అంతలోతుకు వదిలేండి, అంతలోతుకు వదిలేండి. అది జరిగింది జరిగింది.
కానీ ఒక్కొక్కసారి బాధ అయినప్పుడు ఏం జరిగింది, ఎందుకంటే కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన చూస్తా ఉన్నాడు సార్. ఆయన డబ్బులు దోచుకోదు, ఆయన పేరే వడ్డీ కాసుల వాడు, వడ్డీ కాసుల వాడు, వడ్డీతో సహా ఆయన తీసుకోవడం తెలుసు, ఆయన ఓపిక పడతాడు అంతే.
<laughs>
కానీ దానికి మూల్యం ఇచ్చారు ప్రజాధర్మంలో.
Right
ఖచ్చితంగా దైవం దీంట్లో కూడా ఖచ్చితంగా వాళ్ళకి జరిగేది జరుగుతుంది, నేను చెప్పక్కర్లే, అది ఆటోమేటిక్ గా భగవంతుడే నిర్ణయిస్తాడు.
right sir.
ఎవరెవరు పాపాలు చేశారో ఫలితాలు అనుభవించక తప్పదని తెలియజేస్తున్నాను.
Right sir. Durgakumar గారు, క్విక్ గా కంక్లూజన్ రిమార్క్స్ ఇవ్వండి.
అయ్యా ప్రసాద్,
ఈ వివాదాలన్నిటికీ ఫుల్ స్టాప్ పడాలి అంటే సరైన మార్గం ఏది? అట్లాగే రాజకీయ పరంగా కూడా ఇవన్నీ కూడా దూరంగా జరిగిపోవాలి ఇక.
ఇప్పుడు ప్రసాద్ గారు, నాకు ఇప్పుడు 65 ఇయర్స్ అండి.
సార్
అంటే నేను దాదాపు 54-55 ఇయర్స్ నుంచి పత్రికలు చదవటం అవగాహన నాకుంది.
ఓకే,
అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతవరకు మతపరమైన చర్చ, అసలు మతాల గురించిన చర్చ ఎప్పుడు నేను ఎరగనండి.
ఎప్పుడు రాలా.
ఇప్పుడు ఆత్మగౌరవం మీద రామారావు గారు ఆ రోజు పార్టీ పెడితే ఉత్తర భారతదేశం వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకులు ఆత్మగౌరవం.
అది తెలుగువాడి ఆత్మగౌరవం, అది
కానీ ఎప్పుడు అప్పుడు కూడా మత ప్రసక్తి రాలేదండి.
అంతే.
ఫస్ట్ టైము మతం మీద ఆంధ్రప్రదేశ్ లాంటి దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక సెక్యులర్ రాష్ట్రంలో చర్చ జరుగుతుందంటే ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుందండి.
అవును.
ఆయన దీంతో ఆడుకున్నాడండి.
రైట్.
ఒక చిన్న పిల్లాడిలాగా తెలిసి కొంత తెలియక కొంత ఓవర్ స్మార్ట్ గా బిహేవ్ చేయటం, హిందువుల పట్ల ఒక చులకన భావంతో వ్యవహరించడం, తర్వాత దేవాలయాలపైన జరిగిన దాడులు కానీ, తర్వాత రీటెండరింగ్ లాంటి ఒక పిచ్చి పనులు, తిరుపతి దేవస్థానం లాంటి వ్యవస్థని ఆడుకోవటం, ఆయనకి అసలు అంటే బ్రిటిషర్స్ కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ కానీ తర్వాత ఇతర ముస్లిం రాజులు కూడా ఎప్పుడు టీటీడీ జోలికి రాలేదండి.
చులకన భావం, అవును.
ఎందుకు రాలేదంటే వాళ్ళకి తెలుసు ఇది కొన్ని ఆ రోజులు కూడా కొన్ని కోట్ల మందికి ఆరాధ్య దైవం, కలియుగం ప్రత్యక్ష దైవం, మనం ఇది చాలా ప్రముఖమైన సంస్థ హిందువులకు సంబంధించినంత వరకు మనం దీన్ని టచ్ చేయకూడదు అని వాళ్ళు చాలా సంయమనంతో వ్యవహరించారు, ముందు చూపుతో వ్యవహరించారు.
రైట్.
కానీ ఈయన వ్యవస్థలో ఏమండి
సో దీని ఫుల్ స్టాప్ ఎలాగా? దీని ఫుల్ స్టాప్ ఎక్కడ?
ఆ పులి స్టాప్ అంటే ఇప్పుడు ఇది చర్చ జరగటం కూడా ఒకందుకు ఈ మలినాలన్నీ కొట్టుకుపోతాయండి. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా మళ్ళీ ఈ రోజు కూడా దాని మీద ఒక డెసిషన్ తీసుకునే సందర్భం ఉంది.
అవును.
కాబట్టి ఇవాళ ఈ చర్చ జరగటం కూడా ఇప్పుడు జరగటం ఒక రకంగా మంచిదే జరిగింది, ఒక రకంగా చెడైనా ఇంకా ఫ్యూచర్ లో ఇలాంటి అపచారాలు ఇంతమంది మనోభావాలు దెబ్బతినకుండా జరిగిన దాన్ని గుణపాఠాలు నేర్చుకుని ఇక రాబోయే ప్రభుత్వాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఇట్లాంటి పిచ్చి పనుల్ని దృష్టిలో పెట్టుకుని ఏ గవర్నమెంట్ అన్నా రానివ్వండి, కానీ సున్నితమైన అంశాల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఓకే. అవును, అంశాల జోలికి వెళ్ళకుండా ఉండాలి.
గతంలో ఎలాగా వ్యవహరించారో విదేశీ ప్రభుత్వాలు విదేశీ పరిపాలనలో కూడా వాటి జోలికి రాలేదు, ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు అనేది ఒక గుణపాఠంగా అయితే జరిగిందండి. అపచారం జరగాలని మనం కోరుకోము, కానీ ఒక చెడు కూడా ఒక మంచికి జరుగుతుంది అంటారు చూసారా, అలా ఇది ఒక ముందు చూపుగా ఇతరులకు ఒక గుణపాఠంగా ఉండాలని మాత్రం ఉంటదని కూడా నేను ఆశిస్తున్నా అండి.
రైట్. అవునవును. రైట్ సార్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు దుర్గా కుమార్ గారు, రాజకీయ విశ్లేషకులు, అలాగే రామ్ కుమార్ గారు, janasena పార్టీ అధికార ప్రతినిధి. మరలా రేపు కలుద్దాం.
నమస్తే సార్.